Sandy బాబు కసువు చిమ్ముతున్నాడు. మా పెద్ద పాప ఇల్లు క్లీన్ చేస్తుందండి. శాండీ బాబు మొత్తం ఇప్పుడు కసువు నీట్గా చిమ్ముతాడు చూడండి. అదిగా
నా సూపు కొంచెం గమనించండి ఎలా ఉందో, అలా ఉంటాయి నా చూపులు. నేను పని చేయటం ఏంటి? నేనేమన్నా పిల్ల బచ్చాగన్నా? పని చేయటం అంటూ ఉండదు, పాడు చేయటమే ఉంటుంది. మే అక్క, ఈ దిండు తీస్తే మర్యాద దక్కదు, మమ్మీ తీయమంటుంది. నువ్వు తీసావా నిన్ను తొక్కూరుకుంటా.
అది కూడాది కిందది కూడా ఏం చేసే పంగుకు మళ్ళీ ఇది శాకిరి
లే
తీ దీనిది.
మే పడుకోనులా, కళ్ళు కనపడట్ల కొరుకుతా నీకు అక్క, నీకెందుకు? తీ చేయి, దిండు తీయబాకమ్మే.
అయ్యో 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 తీ జోసన తీ, వాడిని బాధ జోసన కొట్టివే వాడిని.
కొట్టి చూడండి, నువ్వు కానీ పిల్ల బచ్చేది కానీ కొంపలో ఉంటే చూడండి. అమ్మా
చి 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 అంగది ఇంక ఇదిగో అక్కడ పెట్టే. ఓయమ్మా ముందు జరుగుతుంది
నువ్వు దిండు ఎన్నిసార్లు ముందుకు జరిపినా వచ్చి పడుకోవటం నాకు వచ్చు. నేనేం నీలాగా తిక్కలోని కాదు, తెలివి కల్లోని. పిల్ల బచ్చేదానా, ముందుకొస్తా.
లోడు.
ఏయ్
ఉయ్ మళ్ళీ
ఇలాంటివి నా చిన్నప్పుడే ఆడాను, ఏం పెద్ద ఆటలు కాదు. దిండు తీసి ముందు పెడితే దిండు దగ్గరికి రాకపోవడానికి నేనేమన్నా అంత తెలియనా? నాకు అన్నీ తెలుసు. లెగిసి దిండు దగ్గరకు పోవడం నాకెందుకు తెలియదమ్మే? ఇలా లెగవటం, ఇలా ముందుకొచ్చి పడుకోవటం నీకంటే తెలివి లేదు, నాకు తెలివి ఉంది. మామూలుగా తెలివి లేదే పిల్లబచ్చేదానా.
దొంగోడా. వెరీ గుడ్, ఇంతే చేయాలి. పాపం దిండ్లు కావాలి సెరి పనులు చేయటానికి కూడా పిల్లోడు.
ఏ ఏంద్రా నువ్వు? తీ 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 తీ.
అమ్మే కీసు గొంతేసుకొని నువ్వు కీ అనబాకు, నాకు మండుద్ది. దిండు ఎందుకు నేను మళ్ళీ జరిపావు మూడోసారి ముచ్చటగా? అసలు నువ్వు ఏమనుకొని మాట్లాడుతున్నావు? నాకు వచ్చమ్మే, నాకు దిండు లేనిది ముడ్డే అంద కింద, నాకు దిండు ఉండాలి. తెలివి తక్కువ దద్దమ్మ.
అసలు తీ చూస్తున్నా, తీసి అటు పెట్టు, తీ తీ బ్యాగు కల్లే, నీ బ్యాగు కల్లే. ఏంది పొద్దుగోకులు దిండ్లు పాడు చేసేస్తున్నాడు. తీ అటు పెట్టు,
వద్దులే, వద్దమ్మా నా బ్యాగ్.
అటు పెట్టు.
పొద్దుగోకులు దిండు.
ఓసిని మీ సైకో బుద్ధులు, మీరు మీ బుద్ధులు మారవంటే మీరు దిండుని పాడు చేసేదేంది? ఇప్పుడు దివాన్నే పాడు చేస్తాను. ఎవడు ఆపుతాడో ఆపుతాడు రండి, దివాన్నే పాడు చేస్తాను. ఇంక రండి చూసుకుందాం. ఏమనుకుంటున్నారు, తమాషాలు పడుతున్నారా?
నీవు ఎగస్ట్రాలు ఇంత ఎగస్ట్రాలు పడుతున్నా,
పిల్లో కావాల్సిందేనా?
పిల్ల ఉండాలా?
ఏంది ఎగస్టాలు గిగస్టాలు అంటున్నావు? పిల్లో ఉండాలి, ముడ్డి కింద పిల్లో లేనిది నాకు ముడ్డి ఆందో. ఏమనుకుంటున్నారు మీరు? పిచ్చి పిచ్చిగా ఉందా? ఏమనుకుంటున్నారే అసలు? నాకు నోరు లేదనుకుంటున్నారా? ఎన్ని పళ్ళు ఉన్నాయో మీకు తెలియదు. ఒక్కసారి జూమ్ చేసి చూడండి, నా పళ్ళు బాగా స్ట్రాంగ్. నేను చిత్త పని చేసేది చేసేదే పొద్దున్నే. నాకు చిత్త పని చేయంది నాకు నిద్ర పట్టదు. ఒళ్ళంతా సిమసిమలాడిద్ది పని చేయకపోతే చిత్త పని. మీరు నోరు మూసుకొని నేను ఏది చెడగొడతానో దానికి ఎదురు చేసుకోండి, అంతేగాని ఎదురు తిరిగితే డబుల్ చాకరీ అయిద్ది. ఖబర్దార్.
ఏంది ఎదురు చేసుకునేది నువ్వు నీ పనులు మా వల్ల కాదు సామి. దిగు ముందు నువ్వు, ఆ చీపిరిచ్చి మర్యాద కింద పడుకో. ఏయ్ చిన్నగా అమ్మో, మళ్ళీ ఓ నోరు నొప్పి వస్తుంది మైకో. ఓ అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే చిట్టి తల్లి, ఏంది పొద్దున్నే? ఫ్రెండ్స్ చూడండి ఏడైంది, ఏడు కూడా కాలంగా ఐదు నిమిషాలు తక్కువే. ఇంకా ఎట్టుంటుంది ఇది చూసుకుంటా కూర్చుంటాం మేము. బడి లేట్ అయిపోద్ది, గొడవ. అది చూడండి మళ్ళీ ఏదో ఒకటి ఒత్తుడు కింద.
అమ్మ బ్యాగ్.
చూడండి దాని మీద పడుకుంటాడు. ఎంత చిత్రమైన పనులు అంటే ఈ పిల్లోడు చేసేది. అరే అమ్మమ్మ కొట్టిద్ది, ఏం చేయట్లేదా? అట్లా దిండ్ల మీద పడుకోకూడదు జిజ్జు.
ఇన్ని వేషాలు చేసి చివరికి మళ్ళీ పిల్ల దగ్గరికి వచ్చావుగా.
అరే ఈ పిల్లది ఇంటి పని వంట పని తీరా తీసేయ్, అన్నీ పాడు చేసేస్తున్నాడు. పిల్లోళ్ళు కావాలి పిల్లోడికి.
ఇది
అమ్మే అక్క, నాకు నిద్ర వస్తుందమ్మే, చీపిరి తీయబాకమ్మే, ఆ పిల్లో మీద నేను పడుకుంటాను. నువ్వెందుకు తీస్తావమ్మే? నువ్వు పిల్ల బచ్చేదానా? నాకు ఇట్లనే పడుకుంటానే.
చేయమన్నానా?
నేను ఎప్పుడో చెప్పాను, నువ్వు చెయ్యి తీయమంటే నేను చెయ్యి తీసేదేంది? నాకేం తెలియదనమ్మే.
సరే సరేలే, నువ్వు ఏం చేయొద్దులేరా, నువ్వు చీపిరి ముందు. ఒరే
అమ్మే అక్క, నువ్వు శృతి మించి మాట్లాడుతున్నావు, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నేను చేసే పనికి అడ్డం తగులుతున్నావు. అన్నీ నాకు గుర్తుంటాయి, నీకు మామూలుగా ఉండదు. నిన్ను చూడు, నీ బుక్స్ కానీ నీ బ్యాగ్ కానీ నీ బట్టలు కానీ ఎలా ఉంటాయో చూడు.
లే లే లే.
లే, బర్రె పళ్ళు వేసుకొని ఈ విధంగా చేస్తావు. లే
ఏం తమాషాలు పడుతున్నావు? ఏంది తమాషాలు? ఒక తన్నుదంతా. ఏ ఏం తమాషానా ఏంది? చీపిరి ముందు చీపిరిచ్చి మాట్లాడు.
ఏం ఏం లే, మామూలుగా ఉండదు నీకు. లేయిరా, పని చేసుకొని.
రావే ముసలి, నువ్వురా కూర్చో, నోరు మూసుకొని కూర్చో. పిల్లలు ఆడుకునే పనులు అడ్డం తగులుతావు, ముసలి మొహం వేసుకొని నువ్వు నీ పనులు. బూతులు రావు కాబట్టి సరిపోయింది. ఏయ్ చీపిరిగా, లేకపోతే చెయ్యి అంత కోరుకుంది అంట.
కంటిన్యూ. సోది సోది పనులు అసలు ఊరుకోవటం అంటూ ఉండదు. ఏం బుద్ధి లేకుండా పోతున్నాడమ్మా పిల్లోడు, సిగ్గు శరం లేకుండా. బయటికి పో, బయటికి పో. నీకు ఒక పిల్లో, మళ్ళీ దీనికి ఇదొకటి, మళ్ళీ నీకు టీ షర్టు, ఇవన్నీ ఎవడు ఉతుకుతాడు? ఇంట్లో కూర్చొని ఏంది నేను చేసే పని? ఇయ్యా ఏంటి ఓ ఏంటి లేగా తీచాయి ఏంది మరి? వీటికి తక్కువ లేదు, పొద్దు లేకపోతే గొడవలు కావాలి ఎప్పుడు నీకు. సర్లే, శాండి గుడ్ బాయ్ కదా, ఇది పెట్టుకో పెట్టుకో, వద్దులే, ఎందుకు నీతోటి ఎందుకులే గొడవ, వద్దులేమ్మా. ఏంటంట బుషు బుషు చెయ్యాలన్నా, బుషు బుషుమా, సరేనా? పోదండా. అబ్బా.